కాంగ్రెస్ వరంగల్ ఎంపీ అభ్యర్థి టికెట్ సింగాపురం ఇందిరకే ఇవ్వాలని జఫర్రాడ్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు, గ్రామ ఉప సర్పంచ్ నంచర్ల యాదగిరి లతలు కోరారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందినా కూడా ఇప్పటివరకు కార్యకర్తలు మళ్ళీ ఆమె నాయకత్వాన్ని కోరుతున్నారు. ఈసారి లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించుకుని పార్లమెంటుకు పంపిస్తారని అన్నారు. అలాగే జఫరాడ్ గ్రామ అభివృద్ధికి సర్పంచ్, ఉప సర్పంచ్లు, పాలకవర్గం ఎంతో కృషి చేసి గ్రామ అభివృద్ధికి పాటుపడ్డారని అన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, డంపింగ్ యార్డులు, శ్మశాన వాటిక, వీధి లైట్లు, హరితహారం మొక్కలు నాటు సంరక్షణ, పల్లె ప్రకృతి వనం ఏర్పాటు ఇలా ఎన్నో పనులు చేశామని అన్నారు. ఇంకా ఏమైనా మిగిలిపోయిన పనులు ఉంటే గ్రామ ప్రత్యేక అధికారి, కార్యదర్శుల సహకారంతో పనులు చేస్తామని తెలిపారు.
జాఫర్గఢ్ మేజర్ గ్రామ పంచాయత్ ఉప సర్పంచ్ నంచర్ల లత యాదగిరి, కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి రెండో తారీఖు నాడు వీళ్ళ పాలకవర్గం ఏర్పడడం జరిగింది. అటుగాను పాలకవర్గానికి కానీ సర్పంచ్ గారు కానీ ఉప సర్పంచ్ గారు కానీ విలేజ్లో ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ఐదు సంవత్సరాల పీరియడ్లో వీరు వారు ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేకుండా ప్రతి గల్లీ, ప్రతి వాడకు, ప్రతి వార్డ్ నెంబర్ అడిగిన దగ్గర సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ సీసీ రోడే కానీ సైడ్ డ్రైనే కానీ నిర్మించడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో ఇదివరకు పోయిన పాలకవర్గానికి బదులు ఇప్పుడున్న పాలకవర్గం వారు కూడా ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో జా జఫరాడ్ అంటే ఇదివరకు ఎట్లున్నది ఇప్పుడు ఎట్లున్నది అనేది ఒక ఒక రూపాన్ని తెచ్చిండ్లు. దీనికి మేము సంతోషిస్తున్నాం. ఏదైనా లోటుపాట్లు ఉంటే గ్రామ ప్రజలు క్షమించి మరి ఏదైనా పని కావాలని అనుకుంటే స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, ఇప్పుడు సెక్రటరీ గారు ఉన్నారు, వారితోటి వారి సహక సహాయ సహకారాలు తీసుకొని మన జఫరాడ్డ ఇప్పుడు ఎలక్షన్లు అంటే ఇప్పుడు కాదు కాబట్టి ఎలక్షన్లు వచ్చే వరకు ఏదైనా మనం చేపట్టే పని పెండింగ్లో ఉంటే దాన్ని స్పెషల్ ఆఫీసర్ గారు, సెక్రటరీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకార సహకారాలు తీసుకొని మనం పూర్తి చేద్దామని చెప్పి భావిస్తూ అందరికీ నమస్కారం. నేను జఫరాడ్ మండల పార్టీ ఉపాధ్యక్షుడిని. మా ఆవిడ జఫరాడ్ మేజర్ గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్. మా ఆవిడ సహకారంతో కానీ మా ఊళ్ళో ప్రజాప్రతినిధుల సహకారంతో కానీ మా ఇప్పుడు మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కానీ మా వార్డు మెంబర్ల ఆధ్వర్యంలో కానీ అప్పుడున్న పీరియడ్లో ఊర్లో కాస్తో కూస్తో కాస్తో కూస్తో అని కాదు కానీ ఏదైనా సమస్య ఉంటే సీసీ రోడ్లే కానీ సైడ్ డ్రైన్లే కానీ అన్నిటికీ మా సర్పంచ్ గారి, మా పాలకవర్గం అందరు సహకరించి నిర్మాణించడం జరిగింది. పోయిన రెండు వేల పద్దెనిమిదిలో అయిన పాలకవర్గం గ్రామాభివృద్ధికి పాటుపడుతూ గ్రామాభివృద్ధిలో భాగస్వాములై గ్రామాభివృద్ధిని తీర్చిదిద్దడం జరిగింది. మొన్న పోయిన డిసెంబర్ అసెంబ్లీ ఎలక్షన్లో మా కాంగ్రెస్ అభ్యర్థి స్టేషన్ ఘన్పూర్ అభ్యర్థిగా సింగపురం ఇందిరా గారు అనివార్య కారణాలు ఓడిపోవడం జరిగింది. దానికి మేము కూడా చాలా చింతిస్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డా కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మేడం గారు ఓడిపోవడం జరిగింది. ఇటు ఓటమికి మేము కూడా బాధ్యులం అవుతున్నాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రేపు వచ్చే లోక్సభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో శ్రీమతి సింగరపు సింగపురం ఇందిరా గారికి ఎంపీ సీట్ ఇస్తే అత్యధిక మెజారిటీతో గెలిపించి సోనియా గాంధీ గారికి బహుమతి ఇస్తామని చెప్పి ఈ జఫరాడ మండల పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.